హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలు. Welcome to Anandarao Irakam YouTube channel. ఈ వీడియో శ్రీరామరక్ష కుటీరములు శ్రీ హనుమాన్ జయంతి ఉత్సవ కార్యక్రమ వివరములు. ముప్పై ఒకటి ఐదు రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం ఉదయం ఆరు గంటలకు అంకుర ఆరోహణ, కలశ స్థాపన, గోపూజ, మాతాపితరుల సుమంగుల పూజలు, గురుదేవుని పూజ. సాయంత్రం ఆరు గంటలకు విష్ణు సహస్రనామ పారాయణం, తదుపరి శ్రీ సీతారామ కళ్యాణం. ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగు శనివారం ఉదయం ఎనిమిది గంటలకు అష్టోత్తర శత సహస్ర తమలపాకుల సామూహిక అర్చనలు. సాయంత్రం ఆరు గంటలకు విష్ణు సహస్రనామ పారాయణం. తదుపరి శ్రీరామ పట్టాభిషేకం, పుష్పయాగం. రెండు ఆరు రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం ఉదయం ఎనిమిది గంటలకు సువర్చల ఆంజనేయ స్వామి కళ్యాణం. తదుపరి పూర్ణాహుతి, కలశ ఉద్వాసన. సాయంత్రం ఏడు గంటలకు శ్రీరామాంజనేయ యుద్ధం. జైశ్రీరామ్, జైశ్రీరామ్, జై హనుమాన్, జై హనుమాన్. తిరుపతి జిల్లా గూడూరు మాలవ్య నగర్ కీర్తిశేషులు శ్రీరామరక్ష పున్నారావు దంపతుల స్వగృహము అయిన శ్రీరామరక్ష కుటీరములో మే ముప్పై ఒకటి, జూన్ ఒకటి, జూన్ రెండవ తేదీన రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం నందు యాభై నాలుగవ శ్రీ హనుమాన్ జయంతి ఉత్సవములు అంగరంగ వైభవముగా జరుగుతున్నది. జైశ్రీరామ్, జైశ్రీరామ్, జై.
శ్రీరామరక్షనింటికి ప్రారంభంబునందు వేసి ప్రార్థన చేసేవారల యోగము క్షేమము శ్రీరాముడే శ్రీరాముడే చూచుచుండు స్థిరముగా జగతిన్.
కీర్తిశేషులు శ్రీరామరక్ష పున్నారావు గారు శ్రీరామరక్ష సర్వ జగత్ రక్ష అనే నామాన్ని వ్యాప్తి చేస్తూ సర్వ మానవులకు సుఖ సంతోషాలు కలుగజేయాలనే సత్సంకల్పముతో ఆయన శ్రీ హనుమాన్ జయంతి ఉత్సవములను పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో మొదటిసారిగా ప్రారంభించినారు. అప్పటి నుండి మూడు సంవత్సరములు మినహాయించి ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా జరుగుతున్న శ్రీ హనుమాన్ జయంతి ఉత్సవాలు యాభై మూడవ సంవత్సరములు పూర్తయినది. జరుగుతున్న యాభై నాలుగవ హనుమాన్ జయంతి ఉత్సవం పంతొమ్మిది వందల అరవై ఎనిమిదవ సంవత్సరములో కేవలం ఒక్క రోజుకే పరిమితం అయిన హనుమాన్ జయంతి ఉత్సవం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదవ సంవత్సరంలో మూడు రోజుల పాటు గూడూరు మాలవ్య నగర్లోని శ్రీరామరక్ష కుటీరములో నిర్వహించడం జరిగింది. శ్రీరామరక్ష కుటీరం పూరిల్లుగా ఉండేది. స్థలం తక్కువగా ఉండడంతో నూట పంతొమ్మిది మందికి దంపతులచే నాగవల్లి దళ అర్చన పూజకు ఏర్పాటు చేయడం చాలా కష్టంగా ఉండేది. దీంతో హనుమాన్ జయంతి ఉత్సవాలను పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి పంతొమ్మిది వందల తొంభై సంవత్సరం వరకు గూడూరులోని టీటీడీ కళ్యాణ మండపంలో నిర్వహించడం జరిగినది. తదుపరి శ్రీ హనుమాన్ జయంతి ఉత్సవాలు మాలవ్య నగర్ శ్రీరామరక్ష కుటీరములో నిర్వహించుతూ ఉన్నారు. ఈ ఉత్సవములు ఇలా కొనసాగుటకు భక్తుల సహాయ సహకారములు, శ్రీ ఆంజనేయ స్వామి వారి పరిపూర్ణ కృపా కటాక్షములు ఉన్నాయి అనడములో అతిశయోక్తి లేదు. కీర్తిశేషులు శ్రీ శ్రీరామరక్ష పున్నారావు గారి ఆశయాన్ని సఫలీకృతం చేస్తూ శ్రీ ఆంజనేయ స్వామి వారి కృపా కటాక్షములు పొందగలరు అని ఆశిస్తున్నాము. శ్రీ శ్రీరామరక్ష సేవా సంఘం వారిచే శ్రీరామరక్ష కుటీరములో ప్రతి మంగళవారం రాత్రి ఏడు గంటలకు సత్సంగ కార్యక్రమం జరుగుతుంది.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
శ్రీరామ రామ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.
ఒకటి ఆరు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం శనివారం జరుగుతున్న సామూహిక నాగవల్లి దళ అర్చనలో పాల్గొనదలిచిన భక్తులు ముప్పై ఐదు రెండు వేల ఇరవై నాలుగు తేదీలోగా శ్రీరామరక్ష సేవా సంఘం వారిచే నిర్ణయింపబడిన పైకమును ప్రత్యేక కౌంటర్ నందు చెల్లించి పేరు నమోదు చేసుకొనవలెను. పూజకు అవసరమగు సామగ్రియు అంతయు మరియు ఆంజనేయ స్వామి వారి పటమును సంఘం వారిచే ఏర్పాటు చేయబడును. పూజకు కూర్చున్న తలచిన భక్తులు ఉదయం ఎనిమిది గంటలకు కేటాయించబడిన సీట్లలో కూర్చుని సకాలంలో పూజ జరుపుటకు శ్రీరామరక్ష సేవా సంఘం వారికి సహకరించవలసిందిగా ప్రార్థన. శ్రీరామరక్ష సేవా సంఘం, మాలవ్య నగర్, గూడూరు, తిరుపతి జిల్లా. జైశ్రీరామ్.